బాబా వచ్చే సమయమునకు భిక్షతో సిద్ధంగా ఉండేవారు. ఒకరోజు సావిత్రిబాయి అని ఇల్లాలు వంట చేయుట ఆలస్యము కాగా బాబా వచ్చిన తొందరపడుచున్నది. ఇంటిలో గల ముసలి మామగారు కూడా భోజనం ఆలస్యం ఒకటి ఆకలితో అలమటించుచున్నాడు. బాబా భిక్షకు వచ్చిన ఆదుర్దాలో ఆమె త్వర త్వరగా వంట ముగించుచున్నది. రొట్టెలు కూర వంట పూర్తయినది. వాటిని పల్లెంలో బాబా కొరకు సిద్ధంగా ఉంచుచుండెను. బాబా భిక్ష పాత్రతో వారింటికి రానే వచ్చెను. గమనించిన సావిత్రిబాయి బాబాను 2 క్షణములు మాత్రమే ఉండమని చెప్పెను. ఇంతలో మామగారు ఆకలితో కోడల్ని కేక వేసెను. ఆమె బాబాకు భిక్ష వేయుచున్నానని, భిక్ష వేసిన మరుక్షణమే ఆయనకు కూడా ఆహారం వడ్డిస్తానని చెప్పి రొట్టెలను కూరను బాబాకు వేయుటకు ఇంటి బయటికి వచ్చింది. ఆమెతో బాబా ఇట్లా, అమ్మా, నీవు మును ముందుగా నీ మామకు ఆహారం ఇవ్వాలి. ఎందుకని అడిగేదవా? నీ మామకు ఆహారం ఇచ్చుట నీ కర్తవ్యము, నాకు భిక్ష వేయుట సత్కర్మ. సత్కర్మ కన్నా కర్తవ్యం నిర్వహించుటకే ప్రాధాన్యత ఇవ్వాలి. సకాలం నీ మామకు భోజనం పెట్టి నీ ధర్మం, దాన్ని మొట్టమొదటి నీవు నిర్వర్తించను, ఆ తర్వాతే నాకు భిక్ష అని చెప్పెను. అందుకామె, మీరు సాక్షాత్తు దైవస్వరూపులు, మిమ్ము ముందు సంతృప్తిపరచుటే నా ఆశయమని చెప్పెను. ఆమెతో తిరిగి బాబా ఇట్లను, కర్మలు మిక్కిలి శక్తివంతమైన ఆయుధముల్లాంటివి తల్లి. భగవంతుడు నీ మామగారు నీ దగ్గర ఉంచి ఆయనకు సేవ చేయు బాధ్యత నీకు అప్పగించాడు. అలాంటి దైవమే నీ ఇంట ముంగిట నిలిచినా నీ కర్తవ్యమునకే నీ మొదట ప్రాధాన్యతనివ్వాలి. ఇదే కర్మ సిద్ధాంతము. భగవంతుడు మనకిచ్చిన పనులను మనం సక్రమైన రీతిలో నిర్వహించాలను. చేయవలసిన పనిని సరైన విధంగా చేయనిచో అది తప్పవుతుంది. నన్ను విశ్వసించిన నీ చేత తప్పు చేయించు నాకు ధర్మం కాదు కదా. నా క్షమక్షమన ముందు నీ మామకు సంతృప్తికరంగా భోజనం పెట్టుము. అంతవరకు నేను ఇక్కడే కూర్చుని ఆ తర్వాత ప్రేమపూరితమైన నీ భిక్షను స్వీకరించి వెళ్తాను. ఆమె అదే విధంగా మామగారికి భోజనం పెట్టిన తర్వాతే బాబాకు భిక్ష ఇచ్చెను. ఆనాటి నుంచి బాబా భిక్ష కొరకు వచ్చుటకు ముందుగానే సావిత్రిబాయి మామగారి సంతృప్తికరంగా భోజనం పెట్టేది. ఈ అధ్యాయం భక్తిశ్రద్ధలతో విన్నవారికి అంత్యకాలం సుఖంగా గడిచినట్లు సాయి అనుగ్రహించుగాక. శాంతి ప్రదాత షిరిడి సాయి శరణం. భూలక్షింతలేసి హారతి.